అందరికీ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, సొన్నమల పత్రి మేడంకి, మహోత్తర్ బాబాజీ గారికి, పరమాత్మ స్వరూపానికి నా యొక్క ఆత్మపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ స్వాధ్యాయం స్టార్ట్ చేస్తున్నాను. సో అది ఎందుకు అనేది రోగనిరోధక వ్యవస్థ శక్తి పుంజుకోవడం అనే దాని గురించి మనకు ఒక ప్రాక్టికల్ గా ఒకటి చేయమని చెప్పాడు. అది మనం నిద్రపోయే ముందు అట్లాగే నిద్ర లేచిన వెంటనే చేయమన్నాడు. దానికి చూసి దానికి ఒకసారి చూద్దాం అన్నమాట ఏం చేయమన్నాడు అనేది. కొంచెం సేపు మీకు ఏ పని లేకుండా ఊరికే ఉన్నప్పుడు, ముఖ్యంగా రాత్రి పడుకోబోయే ముందు చివరగా, అంటే నిద్రపోయే ముందు చివరగా, పొద్దున్నే నిద్ర లేవగానే మొదటగా మీ శరీరాన్ని చైతన్యంతో ముంచెత్తండి. కళ్ళు మూసుకోండి, వెన్నుముకను సమానంగా ఉంచి పడుకోండి. మీ శరీరంలోని వివిధ భాగాలు, చేతులు, కాళ్ళు, మోచేతులు, పొట్ట, ఛాతీ, తల, ఇలా అన్నింటి మీద కూడా దృష్టి సారించాలన్నమాట. అంటే శ్రద్ధ పెట్టాలి. మీరు భావించగలిగినంత గాఢంగా ఆ భాగాల్లో జీవశక్తిని దర్శించండి. ఇప్పుడు మన శరీరంలో ఉన్న జీవశక్తిని అలా ఒక్కొక్క దాని మీద చోట మనం కాన్సన్ట్రేషన్ పెట్టేసి ఆ జీవశక్తిని దర్శించాలి. ప్రతి భాగము పదిహేను క్షణాలు, అంటే ప్రతి భాగం చోట కూడా ఒక పదిహేను క్షణాలు మన దృష్టిని నిలిపి ఉంచి తర్వాత మీ శరీరంలో కొన్నిసార్లు శక్తిని అలలాగా ప్రసరించేటట్లు చేయండి. ఇప్పుడు మనం మన కాన్సన్ట్రేషన్ కనుక మనం ఒక చేయి మీద పెట్టినాం అనుకోండి, అప్పుడు ఆ చోట మొత్తం ఎనర్జీ అంతా రావాలన్నమాట. ఆ ఎనర్జీ మొత్తం అక్కడ పుంజుకోవాలన్నమాట. అట్లా మనం ఫీల్ అయ్యేటప్పుడు మెడిటేషన్ లో మనకి ఎనర్జీ వస్తున్నట్టు ఫీల్ అయినప్పుడు వెంటనే మనలోకి కాస్మిక్ ఎనర్జీ వచ్చినట్టు మనకు తెలుస్తుంది అన్నమాట. మనం ఏమంటారు ఆలోచన లేని స్థితికి వెళ్ళగానే మనం ఎప్పుడైతే అసలు శ్వాసను గమనిస్తామో అప్పుడు ఆటోమేటిక్ గా వస్తుంది. అట్లాగే మన తలని, మన చేతులని అట్లా మనం గమనించినప్పుడు, మనం దృష్టిని నిలిపి ఉంచినప్పుడు అట్లా ఎనర్జీ పాస్ అవుతుంది. అట్లా ఒక ప్రతి పార్ట్ దగ్గర కూడా ఒక పదిహేను సెకండ్ చేయమంటున్నాడు. శిరస్సు నుండి పాదాల వరకు, మళ్ళీ పాదాల నుండి శిరస్సు వరకు, దీనికి అంతటికి కూడా ఒక నిమిషం మాత్రమే పడుతుంది. వన్ మినిట్ లో మన తల నుంచి పాదాల వరకు మనం గమనించాలన్నమాట ప్రతి పార్ట్ని. అట్లాగే మళ్ళా పాదాల నుంచి తల వరకు, ఇది వన్ మినిట్ లో అయిపోవాలి. ఆ తర్వాత అంతర్శరీరాన్ని సంపూర్తిగా ఒకే ఒక శక్తి క్షేత్రం లాగా భావించండి. అంతర్శరీరాన్ని సంపూర్తిగా ఒకే ఒక శక్తి క్షేత్రం లాగా భావించండి. ఇప్పుడు మనలో భగవంతుడు ఉన్నాడు అంటే ఇప్పుడు మన ఇన్నర్ని, మన అంతర్శరీరాన్ని ఎలా ఫీల్ అవ్వాలంటే ఇదొక శక్తి క్షేత్రం, ఇదొక భగవంతుడు నివాసం ఉండే ప్లేస్, మనం ఒక శక్తి క్షేత్రం, ఈ శరీరం ఒక శక్తి క్షేత్రం అని ఆ అంతర్శరీరాన్ని మనం సంపూర్తిగా ఒక శక్తి క్షేత్రం లాగా ఫీల్ అవ్వాలన్నమాట.
ఆ భావాన్ని కొన్ని నిమిషాల పాటు నిలిపి ఉంచండి. అట్లా కొన్ని నిమిషాల పాటు చేయాలి. ఆ సమయంలో గాఢమైన ఉనికిలో ఉండండి. గాఢమైన ఉనికిలో ఉండండి. ఆ అంతర్శరీరంతో, ఆ అంతరాత్మతోటి, భగవంతునితోటి ఆ ఉనికిలో ఉండాలన్నమాట. మీ శరీరంలోని ప్రతి అణువులోనూ ఉండండి. అట్లాగే ఇది మొత్తం శక్తి క్షేత్రం అన్నాం కదా, అట్లాగే ఈ శరీరంలోని మన శరీరంలో ప్రతి అణువులో కూడా ఉండాలన్నమాట. ఒకవేళ మనసు ప్రభావంతో అప్పుడప్పుడు ఏదైనా ఆలోచనలో చిక్కుకొని మీ శరీరం నుండి దృష్టి మరలినా దానిని పట్టించుకోకండి. అప్పుడప్పుడు ఏదైనా ఆలోచనలో చిక్కుకున్నా కానీ మీ యొక్క శరీరం నుండి దృష్టి మరలుతుంది కదా, అప్పుడు దాన్ని పట్టించుకోకూడదు. అట్లా దృష్టి మరలిందని గమనించగానే మళ్ళీ అంతర్శరీరం వైపుకు రండి. ఎప్పుడైతే దృష్టి మరలుతుందని గమనిస్తామో వెంటనే మళ్ళీ మనం అంతర్శరీరం వైపుకి రావాలి. ఇది ఎప్పుడు చేయాలి అంటే మనం నిద్రపోయే ముందు, అట్లాగే నిద్ర లేచిన వెంటనే ఇది ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుందని మనకి ఎక్కార్ట్ టోల్ గారు చెప్పడం జరిగింది. నెక్స్ట్, మీ శ్వాసతో మీరు శరీరంలో ప్రవేశించండి. మీ శ్వాసతో మీరు శరీరంలో ప్రవేశించండి. ప్రశ్న, ఒక్కోసారి నా మనసు చురుకుగా ఉన్నప్పుడు నేను దృష్టిని దాని నుంచి మరల్చడం అసంభవం అనిపించే స్థాయికి చేరుతుంది. ఇక్కడ మనసు చురుకుగా ఉన్నప్పుడు దృష్టిని దాని దాని నుంచి మరల్చడం అనేది అసంభవం అని తనకు అనిపించేదంట. నేను విచారానికి కానీ ఆదుర్దకు కానీ గురైనప్పుడు ఇలా జరుగుతుంది. ఈ విషయంలో మీరేమైనా సలహా ఇస్తారా? ఇప్పుడు చూడండి, కొన్నిసార్లు మనసు అతివేగంగా ఏదో ఆలోచిస్తూ ఉంటది, అంటే అవుట్ ఆఫ్ కంట్రోల్ అన్నమాట. ఇలా కంట్రోల్ లేకుండా విపరీతంగా దాని గురించి బాధ, ఒకవేళ బాధ అయితే బాధ బాధపడము, అలా ఫెయిల్యూర్స్ అయితే ఫెయిల్యూర్స్ గురించి ఆలోచించడము, అంటే అందులో నుంచి ఇక బయటపడలేని స్థితిలో మరి నేనేం చేయాలని చెప్పేసి ఒక వ్యక్తి ప్రశ్నించాడు. దానికి ఎక్కార్ట్ టోల్ గారి సమాధానం, మీ అంతర్శరీరంతో అనుసంధానం ఏర్పరచుకోవడం కష్టమైనప్పుడు మీ శ్వాస వైపు దృష్టి సారిస్తే తేలికగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి ఎప్పుడు ఇంతకుముందు మనకేం చెప్పిండు, మన అంతర్శరీరంతో కనెక్ట్ అయి ఉండమని చెప్పాడు కదా. అట్లా ఆ చేయకుండా ఇబ్బంది కలుగుతుంది. ఎప్పుడైతే ఈ మనసు మనకి ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి అనుకున్నప్పుడు వెంటనే ఏం చేయమంటున్నాడంటే శ్వాస వైపు మన దృష్టిని సాధించాలన్నమాట. మన శ్వాస వైపు మన దృష్టి సారిస్తే తేలికగా ఉంటుంది. అప్పుడు ఎరుకతో శ్వాస స్వయంగా శక్తివంతమైన ధ్యానం, అది నిన్ను క్రమంగా నీ అంతర్శరీరంతో అనుసంధానిస్తుంది. చూడండి, మన పత్రి సార్ చెప్పింది, మన గౌతమ బుద్ధుడు చెప్పింది, ఎరుకతో శ్వాసని స్వయంగా శక్తివంతమైన ధ్యానం. ఎరుకతో శ్వాసని మనం గమనిస్తే అది స్వయంగా శక్తివంతమైన ధ్యానం అన్నమాట. అది ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకొని కూర్చున్నా చేసేది మనం అట్లనే చేస్తాం. ఇక్కడ కళ్ళు తెలిసి కూడా ఇలాంటి ఆలోచనలు విపరీతంగా వచ్చినప్పుడు మనం చేయాల్సిందంటే మన శ్వాసను గమనించాలి. మన శరీరంలో వెళ్తున్న వస్తున్న శ్వాస మీద దృష్టి పెట్టి దానిని అనుసరించండి. ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలోనూ మీ ఉదరపు సంకోచ వ్యాకోచాలను అనుభూతి చెందండి. ఇప్పుడు ఎట్లా మన శ్వాసని పీల్చుకునేటప్పుడు వదిలేటప్పుడు దాన్ని అనుభూతి చెందుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు దాన్ని మనం గమనించి ఇప్పుడు డైరెక్ట్ కళ్ళు తెరిచి ఉన్నాక కూడా ఆ మనకి చల్లటి గాలి లోపలికి వెళ్తుంది, మళ్ళీ గాలి బయటకు వదిలినప్పుడు కొంచెం వెచ్చగా వస్తుంది. దాన్ని గమనించాలన్నమాట. ఇట్లా వచ్చే గాలిని పోయే గాలిని గమనించుకుంటూ అనుభూతి చెందమంటున్నాడు. మీ దృశ్య పరిధిలో ఊహా చిత్రం చిత్రించుకోగలిగితే కళ్ళు మూసుకొని మీరు కాంతి వలయంతో చుట్టుముట్టబడి ప్రకాశంతో చైతన్య సముద్రంలో మునిగి ఉన్నట్లు ఊహించుకోండి. ఇంకొకరు కూడా చెప్తున్నాడు, మన శ్వాసని గమనించాలి. అట్లాగే మీకు మీరు కనుక ఆ సిచ్యువేషన్ లో మీరు కళ్ళు మూసుకునే సిచ్యువేషన్ ఉంటే కళ్ళు మూసుకొని ఎలా అనుకోవాలి అంటే ఊహించుకోవాలన్నమాట. ఎట్లా, ఒక కాంతి వలయంతో చుట్టూ ముట్టబడి ప్రకాశంతో చైతన్యం సముద్రంలో మునిగి ఉన్నట్టు ఊహించుకోవాలి. మన చుట్టూ కూడా కాంతి ఉంది, ఆ కాంతి వలయము, దాంతో పాటు మన ఒక చైతన్య సముద్రంలో మనం మునిగి ఉన్నట్లు ఊహించుకోమంటున్నాడు. అప్పుడు ఆ వెలుగుతో శ్వాసించండి. అలా ఊహించుకున్న తర్వాత అప్పుడు ఆ వెలుగుతోటి శ్వాసించండి. అంటే ఇప్పుడు మన కళ్ళు మూసుకొని మనం ఆ శ్వాసించినప్పుడు ఏమైతుంది, ఆ చైతన్యం ఆ ఆ యొక్క కాంతి అనేది మన లోపలికి వస్తున్నట్టు తెలుస్తుంది అన్నమాట. ఆ వెలుగుతో శ్వాసించమంటున్నాడు. ఆ కాంతి శక్తి మీ శరీరం అంతా నిండుతూ దాన్ని కాంతివంతం చేస్తున్నట్లు భావించండి. ఆ కాంతి శక్తి మన యొక్క శరీరం అంతా నిండుతూ నిండినట్టు, అంటే మన శరీరంలోని ప్రతి భాగానికి అది వెళ్తున్నట్టు అనుకోవాలన్నమాట, ఊహించుకోవాలి. నిండుతూ దానిని కాంతివంతం, మన శరీరాన్ని మొత్తం కాంతివంతం చేస్తున్నట్లు భావించమంటున్నాడు. మీ దృష్టిని క్రమంగా అనుభూతి చెందండి. ఇప్పుడు మీరు మీ శరీరంలో ఉన్నారు, ఏ దృశ్యంలోనూ అతుక్కుపోకండి. వెంటనే ఇప్పుడు మనం మన శరీరంలోకి వచ్చేస్తాం. అంటే ఇంతకుముందు ఊహలో ఊహ చిత్రం చేయమన్నాడు కదా, అట్లా అక్కడి నుంచి మళ్ళీ వెంటనే మన శరీరంలోకి రావాలి. అక్కడ ఆ దృశ్యాలకి అతుక్కుపోకుండా మన మన శరీరంలోకి వచ్చి మన ప్లేస్కి రావాలన్నమాట. అది మన శ్వాసతో మనం మన మన యొక్క శరీరం అంత శరీరంలో ప్రవేశించడం అన్నమాట. ఇది ఎప్పుడైనా చేయొచ్చు. ఇంకా ఏదైనా హెవీగా ఏదైనా ఆలోచనలు వచ్చినప్పుడు కూడా ప్రాక్టికల్ ఆన్ స్పాట్ లో కూడా దీన్ని చేయమని చెప్పాడు అనమాట. నెక్స్ట్, బుద్ధిని సృజనాత్మకంగా వాడడం. బుద్ధిని సృజనాత్మకంగా వాడడం. మీరు మీ బుద్ధిని ఒక ప్రత్యేక లక్ష్యం కోసం ఉపయోగించవలసి వస్తే, మీరు మీ బుద్ధిని ఒక ప్రత్యేక లక్ష్యం కోసం ఉపయోగించవలసి వస్తే దానిని మీ అంతర్శరీరంతో కలిపి ఉపయోగించండి. ఇక్కడ చూడండి, బుద్ధిని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టార్గెట్స్ పెట్టుకుంటారు కదా, గోల్స్ పెట్టుకుంటారు, ఒక లక్ష్యం కోసం పనిచేస్తుంటారు, ప్రాపంచికంలో అయినా ఆధ్యాత్మికంలోనైనా. అలా చేయవలసి వచ్చినప్పుడు దానిని మీ అంతర్శరీరంతో కలిపి ఉపయోగించండి. మన బుద్ధిని అంతర్శరీరంతో కనెక్ట్ అయి ఉపయోగించాలి. ఆలోచన రహిత స్థితితో కూడిన చైతన్య స్థాయిలో మాత్రమే మీరు మీ బుద్ధిని సృజనాత్మకంగా ఉపయోగించగలరు. ఇక్కడ చూడండి, విపరీతంగా ఆలోచనలు చేయకుండా ఉండాలి. ఆలోచన రహిత స్థితిలో, మామూలుగా ఆలోచనలతో చైతన్య స్థాయిలో కాకుండా ఆలోచన లేని స్థితితో కూడిన చైతన్య స్థాయిలో మాత్రమే మన బుద్ధిని సృజనాత్మకంగా ఉపయోగించగలం. ఆ స్థాయికి చేరగల సులభ మార్గం మీ శరీరం ద్వారా మాత్రమే. ఎప్పుడైనా ఒక సమాధానం, ఒక పరిష్కారం లేదా సృజనాత్మక ఆలోచన అవసరమైతే ఒక్క క్షణం పాటు ఆలోచించడం మాని మీ అంతర్గత శక్తి క్షేత్రంపై దృష్టి సారించండి. ఎప్పుడైనా ఒక సమాధానం, ఒక పరిష్కారం లేదా ఒక సృజనాత్మక ఆలోచన అవసరమైతే, అంటే మీరు కనుక ఒక ఆన్సర్ కోసం, ఒక సొల్యూషన్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఒక్క క్షణం ఆలోచించడం మాని మీ యొక్క అంతర్గత శక్తి క్షేత్రంపై దృష్టి సారించమన్నాడు. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సొల్యూషన్ కోసం మనం ఆలోచిస్తూ ఉంటాం కదా, అసలు చేయాల్సిన పని ఏంటంటే అసలు ఏ ఆలోచన చేయకుండా ఉండి ఆలోచించడమే మాని మన యొక్క అంతర్గత శక్తి క్షేత్రంపై దృష్టిని సారించాలి. ఆ నిశ్చలత పట్ల ఎరుకతో ఉండాలి. మీరు మళ్ళీ ఆలోచన చేస్తే అది అత్యంత సృజనాత్మకతతో స్వచ్ఛంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ తర్వాత ఆలోచించుకోవచ్చు. ఎప్పుడైతే మనం అంతర్గత శక్తి క్షేత్రంపై దృష్టి సారించి అప్పుడు మళ్ళా గనక మనం ఆలోచన చేస్తే అది అత్యంత సృజనాత్మకతతో స్వచ్ఛంగా ఉంటుందంట. ఏ ఆలోచన చర్యలోనైనా కొన్ని నిమిషాలు ముందుకు వెనుకకు వెళ్ళడం అలవాటు చేసుకోండి, లేదా ఆలోచనను దాటి ఆలోచన రహిత స్థితికి చేరువై అంతర్వాణిని వినండి. దానిని మా దానినే తలతో మాత్రమే ఆలోచించవద్దు, మొత్తం శరీరంతో ఆలోచించండి అని చెప్పవచ్చు. ఇక్కడ ఏమంటున్నాడంటే ఏ ఏదైనా ఆలోచించినప్పుడు ఏ ఆలోచన చర్యలోనైనా కొన్ని నిమిషాలు ముందుకు వెనుకకు వెళ్ళడం అలవాటు చేసుకోండి. అంటే అది ముందు, దానికన్నా ముందు దాని తర్వాత అనేది చెప్తున్నాడు. లేకపోతే ఆ ఆలోచనని కూడా దాటివేసి ఆలోచన లేని స్థితికి చేరుకొని మన యొక్క ఇంట్యూషన్ అంటాం కదా, మన అంతర్వాణి ఏం చెప్తుందో అది వినమంటున్నాడు. అది ఎప్పుడు వీలవుతుంది అంటే మనం ఎటువంటి ఆలోచన లేని స్థితికి వెళ్ళినప్పుడు మన యొక్క ఇంట్యూషన్, మన యొక్క అంతర్వాణిని వినొచ్చు, అదే చెప్పాడు. నెక్స్ట్ వినే కళ. ఎవరినైనా వినేటప్పుడు కేవలం బుద్ధితో లేదా చెవులతో వినకండి. జనరల్ గా ఎవరు చేసినా కానీ ఎట్లా ఉంటదంటే ఆ చెవులతో అన్నా వింటుంటారు, లేకపోతే కనీసం బుద్ధితోటన్నా వింటున్నారు అనమాట. అట్లా బుద్ధితో కానీ చెవులతో కానీ వినొద్దు అంటున్నాడు. మీ మొత్తం శరీరాన్ని ఉపయోగించి వినండి. మీరు వినేటప్పుడు మీ అంతర్శరీరంలోని శక్తి క్షేత్రాన్ని అనుభూతి చెందండి. ఇప్పుడు వినేటప్పుడు మన యొక్క మనం మన యొక్క అంతర్శరీరంతో కనెక్ట్ అయి ఉండి ఆ అంతర్శరీరం యొక్క శక్తి క్షేత్రాన్ని అనుభూతి చెందుతూ వినాలి అన్నమాట. అప్పుడు అది మీ శ్రద్ధను ఆలోచన వైపు మళ్ళకుండా చేసి ఒక శూన్యాన్ని సృష్టించి మనసు ప్రమేయం లేకుండా వాస్తవాన్ని వినేటట్లు చేస్తుంది. మీరు ఎదుటి వారికి ఉన్నది ఉన్నట్లుగానే చోటిస్తున్నారు. మీరు ఇవ్వగలిగిన అతి విలువైన బహుమతి అదే. చాలా మంది వినేటప్పుడు ఆలోచనకు చోటిస్తారు. ఇప్పుడు వింటూనే ఉంటారు కానీ మళ్ళీ ఏదో ఒక ఆలోచిస్తుంటారు అన్నమాట. దానికి అలా అయితే అని, ఇలా అయితే అని అట్లా చేస్తుంటారు.
కనుక వాళ్ళకి ఏ విధంగా వినాలో తెలియదు. వాళ్ళు ఎదుటి వ్యక్తి చెప్తున్న విషయం కన్నా ఆలోచన పట్ల ఎక్కువ శ్రద్ధ చూపి వాస్తవం ఏమిటన్నది పట్టించుకోరు. ఆ మాటలు ఆ వ్యక్తి మనసును దాటి వాస్తవికత వైపు దృష్టి సారించరు. అయితే ఎదుటి వాళ్ళ తత్వాన్ని ఎవరు తమ స్వీయ దృష్టితో కాకుండా వేరే దర్శించలేరు. ఎదుటి వాళ్ళ తత్వాన్ని ఎవరు తమ స్వీయ దృష్టితో కాకుండా వేరే దర్శించలేరు. అది ఏకత్వాన్ని గుర్తించడానికి మొదటి అడుగు. అది ప్రేమ ప్రగాఢ లోతుల్లో మనం ఉనికి అంతటితో ఏకత్వంతో ఉంటాము. ప్రేమ యొక్క ప్రగాఢ లోతుల్లో మాత్రమే మనం ఉనికి అంతటితో ఏకత్వం, మన యొక్క ఉనికితో కనెక్ట్ అయ్యి ఏకత్వంతో ఉంటామంట. మానవ సంబంధాలు చాలా వరకు మనసు మనసు మధ్య బంధంలాగా ఉంటున్నాయి తప్పితే హృదయ బంధంతో ఇమిడి సహృదయతతో లేవు. ఆ మార్గంలో ఏ బంధాలు ఎంతో కాలం నిలవలేవు, ఇమడలేవు. అందువల్లే బంధాల మధ్య ఘర్షణలు తలెత్తుతున్నాయి. ఇక్కడ ఏమంటున్నాడంటే చాలా వరకు మనసు మనసు అంటే ఆలోచనలు ఆలోచనల మధ్యనే ఒక బంధంలాగా ఉంటున్నాయి తప్పిస్తే అసలైన ఇన్నర్ తోటి హృదయ బంధంతో ఆ ఇమిడి అలాంటి హృదయ బంధంతో సహృదయంతో లేవు అంటున్నాడు. ఆ అట్లా లేకపోతే ఏమైంది, మనసు మనసు మధ్యనే ఉన్నప్పుడు ఏమైతుంది, అలాంటి బంధాలు అనేవి ఎక్కువ కాలం నిలవలేవు అంటున్నాడు, ఇమడలేవు అని చెప్తున్నాడు. అందుకే బంధాల మధ్య ఘర్షణలు వస్తున్నాయి. మీ జీవితాన్ని మనసు నడుపుతున్నంత వరకు, మీ జీవితాన్ని మనసు నడుపుతున్నంత వరకు ఘర్షణ, ఆందోళన, ఒత్తిడి, సమస్యలు అనివార్యం. అలా కాకుండా మీ అంతర్శరీరంతో కలిసి ఉండే మనోరాహిత్య స్థితిలో ఉంటారు. అప్పుడు బంధాలు పరిమళ మెదడుతో పుష్పిస్తాయి. ఎప్పుడైతే మనసుతో మన జీవితాలు ఉన్నంత కాలం ఈ ఘర్షణలు, ఆందోళనలు, ఒత్తిడిలు, సమస్యలు అనేవి వస్తుంటాయి. అలా కాకుండా మన యొక్క అంతర్శరీరంతో కలిసి ఉన్నప్పుడు మనం మనోరహిత స్థితిలో ఉంటాం అన్నమాట. అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటది. అట్లాగే ఈ బంధాలు అనేవి కూడా పరిమళం వెదజల్లుతూ పుష్పిస్తాయి అన్నమాట. ఓకే మాస్టర్స్, మీ అందరికీ కూడా అలాగే వర్తమాని బాబా బుక్ ఎకార్ట్ టోల్ గారికి, ప్రేమర్షి పత్రిజీ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అందరికీ.